అబ్బాబాబా ఏమన్నా ఉన్నదా ఈ విత్తనం? ఈ మన తెలంగాణ ఆంధ్రలో ఎప్పుడు చూడని విత్తనం ఇది. నమస్కారం రైతు సోదరులందరికీ, నేను మీ రాయుడు, Mana raithuraju అనే యూట్యూబ్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాం. మనం గానుగపాడు అనే గ్రామం దగ్గర చండ్రుగొండ మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దగ్గరకు వచ్చాము ఇక్కడ ఈ ఫీల్డ్ చూడడానికి. అన్న నమస్తే అన్న, మీ పేరు?
వీరభద్రం, గానుగపాడు,
ఏ ఊరు? మీరు ఏ ఏ వెరైటీ వేశారు ఇక్కడ?
బద్రీనగర్.
బద్రీనాథ్. ఆహా, కొంచెం గట్టిగా మాట్లాడండి, ఆ, అందరు చూస్తారు కదా. మరి ఈ విత్తనం గురించి చెప్పండి ఎలా అని. బొబ్బ రోగం ఏమైనా వచ్చిందా లేదా?
బొబ్బ బొబ్బరం ఏం లేదు, కాకపోతే ఇంతకుముందు అది ఎస్ఎస్వి వాళ్ళ షాప్ దగ్గర తెచ్చాం,
ఉమ్. ఎక్కడ పేరేంటి ఆయన పేరు?
సురేష్ గారి దగ్గర తెచ్చాం.
ఉమ్.
అవి లాస్ట్లో అది ఏరిస్ రెడ్డి గారు చెప్పారు. చెప్తే ఆ బద్రీనాథ్ మంచిగా బా- బాగుందండి అంటే, అంతకుముందు గతం మేము చూడలే, చూడకపోయినా బాగుందని చెప్పాడు కాబట్టి ఆయన చెప్పాడు, చూశాడట, చెప్పిండని తీసుకొచ్చాము.
ఉమ్. ఆ. ఆ.
మేము బాగా పర్లే, కాయ అయితే బాగానే ఉంది.
ఉమ్. మరి ఏ- ఎన్ని ప్యాకెట్లు వేశారు?
మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు వేసినాం.
పద్నాలుగు ప్యాకెట్ వేసారా?
ఉమ్.
మరి నల్లి బొబ్బ లాంటివి ఏమైనా అటాక్ అయినా ఏం లేవా?
నల్లి బొబ్బ అలాంటివి ఏం లేవు, ఉమ్, ఏం లేవు.
మరి కాయ మంచిగా గుబురుగా ఉంది కదా.
ఉమ్, కాయ బాగానే ఉంది, మంచిగా ఎపుగానే ఉంది తోట.
ఉమ్. మరి రైతులకి చెప్పండి ఎలా?
వేసుకోవచ్చు, బద్రీనాథ్ అయితే మటుకి వేసుకోవచ్చు.
బద్రీనాథ్ ఉమ్, సిగ్నా సీడ్స్ వారి బద్రీనాథ్.
ఉమ్. ఉమ్.
సురేష్ అన్న దగ్గర తీసుకున్నారా?
ఆ, సురేష్ షాప్లో తీసుకున్నాం, జల్లూరుపాడు.
ఆహా, జుల్లూరుపాడు. ఆహా. మరి వేసుకోవచ్చా రైతులందరూ?
రేపు కంపల్సరీ వేసుకోవచ్చు.
ఆ, కాయ కూడా చూడండి ఎలా ఉందో, బారుగా ఉంది, గుబురుగా ఉన్నాయి.
అయితే కాకపోతే మేము చూడలేదు కాబట్టి, మాకు ఆయన రెడ్డి గారు తెలుసు కాబట్టి, ఆయన చూశారు కాబట్టి, మేము చెప్పింది కాబట్టి తెచ్చుకున్నాం.
ఉమ్. ఆహా.
ఉమ్.
ఇట్లా ఏ- ఈ- ఈసారి వేసుకోండి ఇది బాగుందని చెప్పారా?
నమ్మకంతో వేసుకోండి అని చెప్పాడు, బాగుందని ఆయన చెప్పాకనే మరీ మరీ సురేష్ గారు లేవన్నా కూడా మరీ మరీ అడిగి తీసుకున్నాం.
ఉమ్. మీరు ఆహా.
ఇంకో పది ప్యాకెట్లు ఇవ్వండి అన్నా కూడా లేవు అన్నాడు, లేవని లాస్ట్కి ఇచ్చిండు.
ఏ సరే, ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంది?
పర్వాలే, బాగుంది, బాగానే ఉంది.
బాగుందా? చూస్తున్నాం కదా, సూపర్ ఉంది.
ఉమ్.
ఈ దగ్గర కాయలు మొత్తం కింద నుండి పై వరకు ఎలా ఉందో మీరు చెప్పండి కదా వాళ్ళకు, ఈ కింద నుండి ఎలా ఉందో.
బాగానే ఉంది. కింద కిందలోనే గుమ్ముగా పెరిగింది, కాయలు కూడా మొదటి నుంచి మంచిగా కాదు, నల్లి గిల్లి కూడా ఏం లేవు, గుబ్బలు లేవు.
ఉమ్. మీరు ఆ.
ఉమ్, బాగానే ఉంది,
బ-
మిగతా వెరైటీ కంటే ఈ వెరైటీ తేడా.
వెరైటీగా బాగానే ఉంది. ఉమ్.
ఆ, మిగతా వెరైటీ కూడా వేసారా ఏమన్నా?
ఆ మిగతా కూడా మూడు నాలుగు రకాలు వేసినాం.
ఆ, వాటికన్నా ఇది ఎలా అనిపిస్తుంది?
మైకో వేసినాం, ఇప్పుడు వేరే రకాలు కూడా వేసినలే కానీ వాటికంటే కొంచెం మెరుగ్గా అనిపిస్తుంది.
బాగుందా?
ఉమ్.
ఆహా. ఈ రైతులైతే ఈ విత్తనాన్ని వేసుకోవచ్చు.
కంపల్సరీ వేసుకోవచ్చు.
ఆ ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది?
ముప్పై క్వింటాలు వద్దనుకుంటున్నాం.
ముప్పయా?
ఆ, ఆ, పక్కా ముప్పై క్వింటాలు వద్దనుకుంటున్నాం.
పక్కనా? ఆహా. ఆ, విన్నారు కదా మీరు కూడా, ఈ విత్తనం వే వేసుకోవచ్చు అని రైతు కూడా చెప్తున్నారు.
మీరు రైతులకు ఒకటి చెప్పండి, ఈ రై- ఇది నిజమా కాదా ఈ విత్తనం? ఆ లేక
నిజమైతే చెబుతాం, అరవై ప్యాకెట్లు నేను చెబుతాం కదా, మేము వేసింది పద్నాలుగు ప్యాకెట్లు చెబుతున్నాం కదా.
ఆ, మీ ఊరు మీ ఊరు కూడా చెప్పండి అసలు ఎక్కడ ఇదని.
మాది ఊరు గానుగుపాడు, చంద్ర చండ్రుగొండ మండలం, Bhadradri district.
గానుగపాడు మండలం, ఆ, భద్రాద్రి కొత్తగూడెం. ఆ, మీ నెంబర్ చెప్పండి.
Nine four nine two three double one four three seven.
um. ఆ, ఏదైనా ఇది ఫేక్ నిజం వేసింది అనేసి మీకు వాళ్ళు వాళ్ళు ఏమైనా ఉమ్, తెలియకపోతే వాళ్ళు మీకు చెప్తారు ఫోన్ చేసి.
చెప్పారు వచ్చి ఒకసారి చూపిస్తాం రమ్మంటాం డైరెక్ట్గా.
ఆ, చెప్పండి ఇలా వేసాము ఇలా.
ఏమైనా మోసం చేసేసేది కాదు కదా, డైరెక్ట్ తోట ఉంది కదా, తోట లేకపోతే.
ఆ, విన్నారు కదా, ఈ రైతు కూడా ఇలా చెప్తున్నారు. మీరు కూడా ఈ విత్తనాన్ని వేసుకోవచ్చు. సి- సిగ్నా సీడ్స్ వారి బద్రీనాథ్, సిగ్నా సీడ్స్ వారి బద్రీనాథ్ అనే కొత్త వెరైటీ ఇది. మన తెన తెలంగాణలో ఎప్పుడు ఇలాంటి వెరైటీని చూడలేదు. ఇక్కడ చూడండి, అసలు ఈ విత్తనం కింద నుండి పై వరకు అసలు తీగలా ఉన్నది. ఎక్కడ కూడా ప్లేస్ లేకుండా గుబురు గుబురుగా ఈ చెట్టును చూస్తున్నాం మనం. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఈ తోటలో ఆ ఎ- తీగలేక అల్లుకొని ఉన్న ఈ ఈ చెట్టులు. మన కాయ వచ్చేసి బారుగున్నది, సన్నగా ఉన్నాయి, దగ్గర కనుపు. చెట్టుకు వచ్చేసి మాక్సిమం ఇన్ని కాయలు ఉండడం నేను ఎప్పుడు చూడలేదు. ఆ, ఎక్కడ చూసినా కూడా నల్లి బొబ్బ లాంటివి అసలు ఇక్కడ కనబడను కాదు. ఈ దరిదాపులో కూడా లేవు. ఇక్కడ వచ్చినా కూడా ఆపుకునే శక్తి ఈ బద్రీనాథ్ అనే సీడ్స్ కు ఉంది. చూడండి ఎలా ఉంది అసలు, కింద నుండి పై వరకు ఎన్ని స్టెప్పులు చూడండి. అసలు పక్కన కూడా అసలు ఖాళీ లేకుండా ఉన్నది. తీగలు అలా అల్లుకున్నాయి ఈ సీడ్స్ కి వచ్చేసి. సిగ్నా సీడ్స్ వారిది బద్రీనాథ్. చూడండి అసలు కింద నుండి పై వరకు కొంచెం కూడా అసలు ఖాళీ లేకుండా అలా ఉన్నాయి. ఈ విత్తనంకి అన్ని కాయలు ఉన్నాయి, బారుగా దగ్గర కనుపు. మళ్ళీ ఇంకో స్టెప్ కూడా పైకి వచ్చేస్తుంది చూడండి అసలు.